నమస్కారం. ఇది జాగృతి తెలుగు వారపత్రిక ఆగస్టు పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు సంచిక నుంచి సమర్పించటం జరుగుతోంది. శీర్షిక అదే గాంధీజీ ఆఖరి నిరాహార దీక్ష. పంతొమ్మిది వందల నలభై ఏడు నలభై ఎనిమిది సంవత్సరాలలో గాంధీజీ చేసిన ఆమరణ నిరాహార దీక్షకు ప్రత్యేక స్థానం ఉంది. ఎందుకంటే అదే ఆయన ఆఖరి దీక్ష. జనవరి పద్దెనిమిది పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిన ఆ దీక్ష ముగిసింది. ఈ నెల ముప్పైన ఆయనను నాథూరాం గాడ్సే కాల్చి చంపారు. అహింసావాదంతో ఉద్యమాలు నిర్వహించిన గాంధీజీ నిరసన దీక్షను ఆయుధంగా ఉపయోగించుకున్నట్టు ఆయన జీవితం చూస్తే అర్థమవుతుంది. పంతొమ్మిది వందల పదమూడు నుంచి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది మధ్య ఆయన చేసిన ముఖ్యమైన నిరాహార దీక్షలు పద్దెనిమిది వరకున్నాయి. జనవరి పదమూడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిన ఆయన హిందూ ముస్లిం ఘర్షణల్ని ఆపాలని కోరుతూ చివరిసారి నిరాహార దీక్ష చేశారు. ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల నలభై ఏడు భారతదేశం నుంచి పాకిస్తాన్ విడిపోయింది. పాకిస్తాన్ను విభజించటమే కాదు, ఐదు వందల అరవై ఐదు స్వదేశీ సంస్థానాలు తమ ఇష్టం మేరకు ఇటు భారత్ లేదా అటు పాకిస్తాన్లో చేర్చుకోవచ్చని విభజన చట్టం అవకాశం కల్పించింది. ఇదే ఒక పెద్ద కుట్ర. పాకిస్తాన్ చీలిపోగా భారత్కు మిగిలిన భూభాగంలో నలభై ఆరు శాతం ఉన్న స్వదేశీ సంస్థానాలకు స్వేచ్ఛ కల్పించటమంటే కుట్ర కాక మరేంటి? పంతొమ్మిది వందల నలభై ఏడు నాటి దేశ విభజన ప్రపంచ చరిత్రలోనే అతిపెద్ద విషాద ఘటన. అఖండ భారత్ కోసం స్వరాజ్య సమరం సాగింది. అంతేకాని ఇప్పటి భూభాగం కోసం మాత్రమే కాదు. అందులో ఎన్ని ప్రాణాలు ఆహుతయ్యాయో అందరికీ తెలుసు. ఎన్ని జీవితాలు నాశనమయ్యాయో కూడా తెలుసు. సహాయ నిరాకరణోద్యమం, శాసనోల్లంఘన, క్విట్ india అన్ని ఉద్యమాల్లో ఎందరో రాలిపోయారు. ఇక తీవ్ర జాతీయవాద ఉద్యమంలో ఎన్ని ప్రాణాలు పోయాయో తెలియదు. కానీ ఎర్రకోట మీద నుంచి ప్రథమ ప్రధాని చేసిన ప్రసంగంలో వీరికి నిజమైన నివాళి వినిపించలేదు. మనం ఆగస్టు పదిహేనో తేదీని జరుపుకోవాల్సిందే. కానీ ఆ రోజు తలుచుకోవాల్సిన అంశాలలో సమరయోధుల త్యాగాలు, ఆత్మార్పణలే కాదు, పాకిస్తాన్కు భారతదేశం ఎంత చెల్లించిందో, అలాంటి పరిస్థితులు ఎందుకు వచ్చాయో కూడా గుర్తు చేసుకోవాలి. భారత్ పాక్ విభజనే ఆదరాబాదరాగా జరిగింది. సెరిల్ రాడ్క్లిఫ్ అనే బ్రిటిష్ మేధావి, ఆయన ఏర్పర్చిన ఇతర సంఘాలు దేశ విభజన పని పూర్తి చేశాయి. రాడ్క్లిఫ్ కు కాలం చెల్లిన భౌగోళిక పటాలు ఇచ్చారు. సరిహద్దుల్లోని ఒక ఇల్లు సగం పాక్లో సగం భారత్లోకి వచ్చింది. అంత అధ్వాన్నంగా విభజన పూర్తి చేశాడు. ఇది సరిహద్దు దగ్గర పూర్తి చేసిన కాకిలెక్క అంటే అతిశయోక్తి కాదు. ఆ తర్వాతి ఘట్టం స్వతంత్ర భారతదేశ తొలి రోజుల్లో గాంధీజీ చేసిన నిరాహార దీక్ష. ఈ దీక్ష మీద రెండు వాదనలు ఉన్నాయి. వాస్తవానికి ఈ దీక్ష పాకిస్తాన్ పునర్నిర్మాణం కోసం భారత్ ఇవ్వడానికి అంగీకరించిన యాభై ఐదు కోట్లు చెల్లించేటట్టు ఒత్తిడి చేయటానికి చేపట్టింది మాత్రమేనని కొందరు వాదిస్తారు. కానీ గాంధీయవాదులు దీనిని అంగీకరించరు. మత సామరస్యం కోసమే గాంధీజీ దీక్ష పూనారని వారి వాదన. ఆ ముందు రోజు అంటే జనవరి పన్నెండు సాయంత్రం ప్రార్థన సమయంలో కూడా గాంధీజీ పాకిస్తాన్కు ఇవ్వాల్సిన డబ్బు గురించి ప్రస్తావించలేదట. కానీ కశ్మీర్ మీద దాడి నేపథ్యంలో స్వతంత్ర భారత ప్రభుత్వం పాకిస్తాన్కు ఇవ్వాల్సిన కొంత సొమ్మును నిలిపివేసిన మాట నిజం. విభజన ఒప్పందం మేరకు పాకిస్తాన్కు ఇస్తామన్న ధనాన్ని భారత్ ఆపిన సంగతి సాక్షాత్తు లార్డ్ మౌంట్ బాటన్ గాంధీజీకి తెలియజేశారు. భారత ప్రభుత్వ నిర్ణయం ఆయనకు నచ్చలేదు. ముందు ఆయనకున్న ఒడంబడిక మేరకు చెల్లింపులు జరగటం నైతిక బాధ్యత అని భావించారు. పాకిస్తాన్కు ఇస్తామని చెప్పిన యాభై ఐదు కోట్లు చెల్లిస్తామని భారత ప్రభుత్వం ప్రకటించగానే జనవరి పదమూడున ఆరంభించిన దీక్షను పద్దెనిమిదో తేదీన విరమించారు. అన్ని నిరాహార దీక్షల మాదిరిగానే ఇది కూడా విజయవంతమవుతుందని గాంధీజీ మొదటే నమ్మారు. దీక్షను ఆరంభించిన తర్వాత మౌంట్ బాటన్, ఎడ్వినా బాటన్ ఆయన్ని పరామర్శించడానికి వెళ్లారు. అప్పుడు గాంధీజీ అన్న మాట చాలా ప్రసిద్ధం. తాను దీక్షకు కూర్చుంటే కొండే మహమ్మద్ వద్దకు వస్తుందని వ్యాఖ్యానించారు. కొత్తగా ఏర్పడుతున్న దేశం కాబట్టి పునర్నిర్మాణానికి యాభై ఐదు కోట్లు భారత్ ఇవ్వాలని విభజన ఒడంబడికలో అంగీకరించిన మాట వాస్తవం. అది వివాదంలో పడటానికి అనేక కారణాలున్నాయి. ఇదొక్కటే ఎక్కువ మందికి తెలిసిన దాయాది దేశాల మధ్య ఆస్తుల పంపకానికి సంబంధించిన ఇతర అంశాలు కూడా ఉన్నాయి. భారత్ పాక్లుగా విడిపోయిన రెండు దేశాలకు ఒకే కేంద్ర బ్యాంక్ సేవలు అందించేది. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ వరకు పాకిస్తాన్ వ్యవహారాలు కూడా ఆర్బీఐ చూసింది. అయితే యాభై ఐదు కోట్లు పాకిస్తాన్కు ఇచ్చే విషయంలో వివాదాలు వచ్చి ఆ ప్రభుత్వంతో ఆర్బీఐ సంబంధాలు చెడిపోయాయి. ఆ క్రమంలోనే యాభై ఐదు కోట్ల చెల్లింపు వ్యవహారం అత్యంత వివాదాస్పదంగా మారింది. విభజన జరిగిన నాటికి రిజర్వ్ బ్యాంక్ నిధులు మూడు వందల డెబ్బై ఐదు కోట్లు. చర్చల తర్వాత మూడు వందల డెబ్బై ఐదు కోట్లలో డెబ్బై ఐదు కోట్లు పాకిస్తాన్ వాటాగా కేటాయించారు. ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల నలభై ఏడున భారత్ నుంచి తొలి దఫాగా ఇరవై కోట్లు చెల్లించారు. అయితే యాభై ఐదు కోట్లు వేరు. ఇవి పాకిస్తాన్ పునర్నిర్మాణం పేరుతో ఇవ్వటానికి అంగీకరించింది. కానీ తర్వాత పరిణామాలు అంటే కశ్మీర్పై దాడి నేపథ్యంలో ఈ మొత్తం పాకిస్తాన్కు చెల్లించడానికి ఆఖరికి నెహ్రూ, ఇతర కాంగ్రెస్ ప్రముఖులు కూడా వ్యతిరేకంగానే ఉన్నారు. పారిశ్రామికవేత్త ఘనశ్యామ్ బిర్లా కూడా పాకిస్తాన్కు యాభై ఐదు కోట్లు ఇస్తే అవి భారత్పై దాడికి అవసరమైన ఆయుధ సంపత్తికి వినియోగిస్తుందని చెప్పారని ఫ్రీడమ్ ఎట్ మిడ్ నైట్ రచయితలు పేర్కొన్నారు. కొన్ని ఆస్తుల పంపకం సజావుగానే జరిగింది. ఇంకొన్నింటి పంపకం, సిబ్బంది కేటాయింపు కూడా చిత్రంగానే జరిగింది. ఒక ఉదాహరణ, అప్పటిదాకా వైస్రాయ్ ఉపయోగించిన గుర్రపు బగ్గి ఉంది. అది పాకిస్తాన్కు చెందాలా భారత్కా అన్న విషయం తేలడానికి బొమ్మ బొరుసు వేశారు. అదృష్టవశాత్తు భారత్ గెలిచింది. అంటే తనకు రావాల్సిన ఆస్తుల్లో చిల్లి గవ్వ కూడా వదలకూడదన్నదే పాకిస్తాన్ నిర్ణయంగా కనిపిస్తోంది. తర్వాత అదే బగ్గీని స్వతంత్ర భారత రాష్ట్రపతి అధికార లాంఛనంగా కొద్దికాలం ఉపయోగించారు. ఆస్తుల పంపకం కోసం విభజన సంఘం ఏర్పాటైంది. ఇందులో సర్దార్ వల్లభాయ్ పటేల్, బాబు రాజేంద్ర ప్రసాద్ భారత జాతీయ కాంగ్రెస్ తరపున సభ్యులుగా నియమితులయ్యారు. ముస్లిం లీగ్ తరపున లియాఖత్ అలీ ఖాన్, అబ్దుర్ రబ్ నిష్టార్ ప్రాతినిధ్యం వహించారు. తర్వాత నిష్టార్ స్థానంలో మహమ్మద్ అలీ జిన్నా వచ్చారు. విభజన సంఘం విభజన మండలిగా మారింది. ఈ మండలి ఆస్తుల పంపకం కోసం నిపుణుల సంఘాలను నియమించింది. ఆస్తుల పంపకంలో పదిహేడు పాయింట్ ఐదు శాతం పాకిస్తాన్కు కేటాయించారు. అప్పటికి భారత ఆస్తుల విలువ నాలుగు బిలియన్లు, పాకిస్తాన్కు వెళ్లింది డెబ్బై ఐదు కోట్లు. ఆ సంధి కాలంలో పరిపాలనా సౌలభ్యం కోసం పాకిస్తాన్కు ఇరవై కోట్లను ఇంతలోనే కశ్మీర్ వివాదం రావడంతో భారత్ నిలిపివేసింది. పంతొమ్మిది వందల నలభై ఏడు అక్టోబర్ నుంచి పాకిస్తాన్ కశ్మీర్ మీదకు గిరిజనుల దాడి పేరుతో సైన్యాన్ని పంపడమే ఇందుకు కారణం. కశ్మీర్ సమస్య పరిష్కారమయ్యే వరకు డెబ్బై ఐదు కోట్లు చెల్లించడం జరగదని భారత్ ఆనాడే తేల్చి చెప్పింది. ఈ విషయం ప్రథమ హోంమంత్రి సర్దార్ పటేల్ స్వయంగా ప్రకటించారు. అందుకు పాకిస్తాన్ కూడా అప్పటికి ఏమీ గొడవ చేయకుండా అంగీకరించింది. కానీ రెండు మాసాలకే మాట మార్చి కశ్మీర్ సమస్యకు మొదట అనుకున్న చెల్లింపులకు ముడిపెట్టరాదని యాభై ఐదు కోట్లు తక్షణమే చెల్లించాలని గగ్గోలు పెట్టింది. యాభై ఐదు కోట్లు చెల్లించడానికి భారత్ అంగీకరించడం లేదన్న విషయం గాంధీజీకి తెలిసింది. ఆయన ఆ సొమ్ము పాకిస్తాన్కు వెంటనే చెల్లించాలని నిరాహార దీక్షకు పూనుకున్నారని కొందరైనా గాఢంగా నమ్మడానికి వెనుక ఉన్న కారణం అదే. గాంధీజీ జోక్యంతో జనవరి పదిహేను పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిన యాభై ఐదు కోట్లు పాకిస్తాన్కు చెల్లించిందన్న మాట కూడా చాలా మంది నమ్ముతారు. ఇది జాగృతి తెలుగు వారపత్రిక ఆగస్టు పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు సంచిక నుంచి సమర్పించటం జరిగింది. శీర్షిక అదే గాంధీజీ ఆఖరి నిరాహార దీక్ష. నమస్కారం.